ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరిక్కడున్న సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం చూడగానే నా విభూతిని తాకు, తప్పకుండా నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ఈ సాయి సందేశంపై పూర్తి నమ్మకం ఉంటే ఈ సాయి సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం నచ్చితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలున్నా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తానండి. ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి 8466923012 అండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఈ గురువు గారికి మీరు ఫోన్ చేయండి. మీ సమస్యలన్నీ తప్పకుండా చెప్పుకోండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. మీరు గురువుగారికి వాట్సాప్లో ఏమేమి పంపించాలంటే మీ ముఖం కానీ, ఫోటో కానీ, చేయి కానీ, పేరు కానీ, వయస్సు కానీ, గోత్రం కానీ మీరు ఇలా వాట్సాప్ చేస్తే చాలన్నమాట. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, అత్తాకోడల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు కానీ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి. ఈ గురువుగారి దగ్గర ఎవరైతే చూపించుకున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారనమాట. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మీకు సమస్యలు ఉంటే తప్పకుండా ఫోన్ చేయండి. పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యకు తగినటువంటి పరిష్కారం చాలా చక్కగా చెప్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం చూడగానే నా విభూతిని తాకు, నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ఎప్పుడు కూడా అంటే నేను ఏదైనా మీకు ధైర్యాన్ని కానీ ఏదైనా కానీ ఇస్తున్నానంటే నువ్వు తప్పకుండా నన్ను నమ్మే తీరాలి. ఈ గురువారం నన్ను ఇలానే చూస్తూ ఉంటావు కదా. ఇది పరిగణ కాదు, కేవలం నీ పిలుపు మాత్రమే. చూడగానే నా విభూతిని తాకు, అది మామూలు బూడిద కాదు, నీ బాధలకు ప్రత్యక్ష పరిష్కారం. నువ్వు కోరింది, నీ హృదయానికి కావలసింది అదే నీ చేతిలో పెడతాను. కానీ ఒకే ఒక్క అర్హత, నువ్వు నాపై నమ్మకాన్ని పెట్టుకోవాలి. మరి చాలామంది విభూది అంటే కేవలం ఒక పెట్టుకునేటువంటి విభూది అని అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. విభూది అంటే శివుడి పవిత్ర తపస్సు నుంచి వచ్చినటువంటి బుద్ధి అన్నమాట. అది మట్టిలో నుంచి కాదు, నమ్మకంతో జనించినటువంటి విభూది.
నీ శరీరాన్ని రక్షిస్తుంది ఈ విభూది. నీ మనస్సును శాంతిపరుస్తుంది. నీ ఇంటిని శుభ్రపరుస్తుంది. నీ జీవితం వైభవంగా మారుస్తుంది. విభూదిని తలపై పెట్టు, నీ ఆలోచనలు పరిశుభ్రమవుతాయి. విభూదిని గుండె మీద పెట్టుకో, నీ ప్రేమ నిజంగా మారుతుంది. విభూదిని నాసిక మీద రాయి, నీ శ్వాసనాళలో కలిసిపోతుంది. నువ్వు బాధలో ఉన్నావని నాకు తెలుసు. ఒంటరితనం వేధిస్తున్నదని కూడా నాకు తెలుసు. డబ్బుల కష్టం ఇలా ఇబ్బంది పడుతుందని నాకు తెలుసు. ఆరోగ్యం తలకిందులైందని అనిపిస్తుంది కదా. ఒకవేళ ఎవరు నిన్ను పట్టించుకోవడం లేదు అని అనిపిస్తే ఒక్కసారిగా కళ్ళు మూసుకొని ఇలా అనుకో, బాబా నీ ఉన్నావు కదా, నేను ఒంటరి వాడిని కాదు. అప్పుడు నా చేతి ఒత్తిడిని నీ భుజంపై నీవు నెమ్మదిగా అనుభూతి చెందుతావు. నువ్వు ఎన్ని దెబ్బలు తిన్నావో నాకు తెలుసు, కానీ ప్రతి ఒక్కటి నీ మనసును పదును పెడుతుంది. ప్రతి క్షణం నిన్ను నీ గమ్యానికి దగ్గర చేస్తుంది. నేను ఉదాహరణగా ఒక కథ చెప్తాను. అది కూడా ఒక చిన్న కథనే. నీకు ధైర్యాన్ని ఇవ్వడానికి మాత్రమే ఈ కథను నేను బోధిస్తున్నాను. ఒక అతనికి 4 ఏళ్లుగా ఉద్యోగం లేదు. ఇంట్లో పిల్లలు ఆకలితో ఏడుస్తున్నారు. భార్య దిగులుగా ఉంది. అతడు నాకు ఒక చిన్న విభూతి పట్టు పెట్టిన సంచి తీసుకొని అన్నాడు, బాబా, ఇది నా చివరి ఆశ. నీవు లేకపోతే నేను లేను. ఆ రోజు రాత్రే అతడి కలలో నేను వెళ్ళాను. చెప్పాను, నిన్ను మోసం చేసే ఈ ప్రపంచం నుంచి నేను నీకు బలాన్ని ఇస్తాను. విభూదిని నిత్యం పెట్టుకొని ఉండు. నన్ను తప్పకుండా పిలువు. తప్పకుండా అతడు 7వ రోజు అతడికి ఇంటర్వ్యూకి పిలుపు వచ్చింది. వెళ్ళాడు, ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు అతడు మరో 10 మందికి సహాయం చేస్తూ ఉన్నాడు. ఈ కథలో మహిమ లేదు, నమ్మకమే మహిమగా నిలబడింది. ఇప్పుడు నీ చేతిలో విభూతి ఉంచుకో, కళ్ళు మూసుకో, మౌనంగా ఉండి ఈ మాటలు విను. నీ భయాన్ని నా చేతిలో ఉంచు. నీ కన్నీళ్లను నేను తప్పకుండా తుడిచేస్తాను. నీ ఆశ నాశనం కాదు. నా వద్ద నీ రిజర్వు తప్పకుండా ఉంది. నీ శ్వాసలో నా శబ్దం ఉంది. నీవు నా ప్రాణం లాంటి వాడివని గుర్తుపెట్టుకో. నీ ప్రయాణం ఇప్పటికీ మొదలు కాలేదు. నీ గమ్యం నిన్ను తప్పకుండా చూస్తుంది. నిన్ను తలదించుకున్న క్షణంలో నేను నిన్ను తలపై పెట్టుకున్నాను. నీ మౌనం నా పూజగా మారుతుంది. నీ జీవితంలోని చివరి ఆశ విభూతి రూపంలో ఉంది. దాన్ని నమ్ము, నన్ను తప్పకుండా నమ్ముకో. ఈ గురువారం నుంచి మార్పు మొదలవుతుంది. నీ మౌనంలో శబ్దం తప్పకుండా వస్తుంది. నీ కన్నీటిలో దీపం తప్పకుండా వెలుగుతుంది. ఈ మాటలు వినగానే ఓ చిన్న సంకల్పం చేయి. ప్రతి గురువారం రోజు ఉదయం సాయిబాబా ఫోటో ముందు విభూతి పెట్టుకోవడం, ఓం సాయిరామ్ అని 11 సార్లు జపించడం, ఈ సందేశాన్ని ఎవరి మనసైతే బద్దలైపోయిందో వాళ్ళకి పంపించడం.
ఈ వీడియో ఒక సందేశం కాదు, ఒక బాబా పిలుపు. ఇది విన్న నమ్మిన వారి జీవితం తప్పకుండా మారక మానదు. నీ కోరిక నీ చేతిలో ఉంది. నీవు నన్ను నమ్మావు కదా, అందుకే ఈ సందేశం నీవే విన్నావు. అది నీ వరకు వచ్చిందంటే నువ్వు ఎంతో అదృష్టవంతువి, అదృష్టవంతురాలివి అని అర్థం. నిజంగా నన్ను నమ్మితే ఈ గురువారం నీ జీవితాన్ని మలుపు వస్తుంది. నీవు ఒక గొప్ప మార్పు దిశగా నడుస్తున్నావు కదా. బాధ నుంచి బలానికి, చీకటి నుండి వెలుగుకు బాబా నీతోనే ఉన్నాడు. తప్పకుండా నువ్వు ఏదైనా సరే ఈ బాబా నీతో ఉన్నాడనే విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకో. ఈ బాబా ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉన్నాడు. ఎప్పటికీ అలా కన్నీరు కారుస్తూ దిగులుగా కూర్చోవద్దు. ఈ బాబా నీకు తోడున్నాడని నువ్వెప్పుడూ మర్చిపోవద్దు. బాధలో ఉంటే అది కేవలం నీ కోసమే ఈ బాబా నీకు తోడున్నాడని గుర్తుపెట్టుకో. ఎన్నిసార్లు తలదించుకున్నావు, ఎన్నిసార్లు ఒంటరితనంతో ఏడ్చావు, ఎవరూ అర్థం చేసుకోలేకపోయారు. కానీ ఒకరు అర్థం చేసుకున్నారు. వారు మరెవరో కాదు, నువ్వు నమ్మినటువంటి నీ ఇష్టదైవం నీ బాబానే. నువ్వెప్పుడైనా సరే నువ్వు ఒంటరిగా ఉన్నట్లు అనిపిస్తుంది కదా, అన్నీ నిన్ను వదిలేసి పోయినట్లు కూడా అనిపిస్తుంది కదా. తప్పదు, కొన్ని రోజులు నీ కన్నీరు మాత్రమే నీతో ఉండవచ్చు. కానీ ఎప్పటికీ అలా కన్నీరు కారుస్తూ దిగులుగా కూర్చోవద్దు. బాధ నీ స్నేహితి కాదు, అది నిన్ను బలవంతం చేసే పాఠం. నీ వెనక బాబా ఉన్నాడు, నువ్వు ఒక్కడివి కాదు. నీ బాబా నీకు తోడున్నాడని మర్చిపోవద్దు. ఎంత రాత్రి చీకటి అయినా పొద్దు తప్పదు. ఎంత నీవు ఏడ్చినా ఓ ముస్కురింపు కోసం బాబా ఎదురు చూస్తున్నాడు. ఎప్పటికీ నువ్వు కూర్చొనే మూలలో బాధతో జీవించడం నీకోసమా చెప్పు? బాబా నిన్ను ఉద్ధరించేందుకు ఎదురు చూస్తున్నాడు. నువ్వు లేచే క్షణమే నీ దారి మారిపోతుంది. నీ పునరుజ్జీవనానికి బాబా ఒక చిరునవ్వు సరిపోతుంది. నీవు నన్ను పిలిస్తే నేను నీ గుండె తలుపు తెరిచి లోపలికి వస్తాను. నీవు ఎప్పుడు కూడా భయపడొద్దమ్మా. నీవు పడిపోయినా నేను తప్పకుండా నిన్ను లేపుతాను. నీవు ఏడుస్తే నా గుండె కూడా కదులుతుంది. నిన్ను విడిచి వెళ్ళే ఎవరైనా ఉండొచ్చు, కానీ నిన్ను ఒంటరిగా వదిలేయని వాడిని నేనే అవుతాను. నువ్వు బలహీనుడివి కాదు. నిన్ను ప్రేమించే బాబా ఉన్నాడు కదా. కన్నీటి చివరి నిత్యం నిలిచే ఓ బలం ఉంది, అదే బాబా ప్రేమ అని గుర్తుపెట్టుకో. చాలా రోజుల నుంచి నువ్వు ఎంతో మదన పడిపోతూ ఉన్నావు కదా. అసలు నీ కోరిక నెరవేరుతుందా లేదా అని నీకు అనిపిస్తుంది కదూ. నీ కలలు ఎందుకు ఆలస్యం అవుతున్నాయో అర్థం కావడం లేదు కదూ. నీ సంకల్పం లోపలే అయిపోయింది కదూ. నీ కోరిక, నీ సంకల్పం, నీ కల అన్నీ నెరవేరుతాయి. ఈరోజు ఓ మాట గుర్తుంచుకో. ఈ సాయిపై నమ్మకముంచు. బాబా ఆలస్యం చేస్తాడని ఎప్పుడు కూడా నువ్వు నిరుత్సాహపడకు.
నాపై నమ్మకం ఉంటే ఏది అసాధ్యం కాదు కదా. నువ్వు అడిగినది ఇప్పుడే రాకపోవచ్చు, కానీ అదే క్షణానికి సరైన సమయంలో నేను నీ చేతిలో పెడతాను. నువ్వు ప్రార్థించినది ఆలస్యం అవ్వడం అనేది శిక్ష కాదు, అది బాబా చేస్తున్న పరిశుద్ధ ప్రణాళిక. నువ్వు 10 సార్లు ప్రయత్నించావు, ఫలితం కనిపించలేదని దిగులుగా ఉన్నావు. నువ్వు ఏడ్చావు, కానీ పైకి నవ్వే ప్రయత్నం చేశావు, అది చాలు కదా. ఆయన ఎప్పుడు కూడా గమనిస్తూ ఉంటారు. ఒక్క నిమిషం బాబా చరణాల్లో విశ్వాసంగా కూర్చో. నీ కోరిక బాబా చేతిలో ఉందని తెలుసుకో. నీ కలకి ఆలస్యం నాశనం కాదు, అది పూర్తి విజయానికి మధురమైన మౌనమని గుర్తుపెట్టుకో. ఈరోజు ఒక చిన్న పూజ చేయి, ఒక చిత్తశుద్ధితో జపం చేయి. ఓం సాయినాథాయ నమః అని ఒక చిన్నగా అంటే నీ మనసులో నువ్వు అనుకుంటూ 108 సార్లు అనుకో. తప్పకుండా నీ సంకల్పం నెరవేరుతుంది, నీ కోరిక నెరవేరుతుంది, నీ కల నిజమవుతుంది, నీ జీవితం వెలుగుతుంది. కారణం నీవు నమ్మినటువంటి నీ బాబా మాత్రమే. బాబా అంటే శ్రద్ధ, బాబా అంటే సబూరి. ఈ రెండు ఉంటే నీ జీవితం విజయవంతమవుతుందని గుర్తుపెట్టుకో. నువ్వు అనుకుంటూ ఉంటావు కదా నాకు ఎవరూ లేరు అని. ఎవరు నిన్ను అర్థం చేసుకోలేకపోయినా ఈ బాబా నిన్ను ఎప్పుడు కూడా మర్చిపోలేదమ్మా. నీ మాటలు నాకు వినిపిస్తున్నాయి. నువ్వు చెప్పే ఒక్కో మాట నన్ను నిన్ను చూస్తున్న క్షణాల్లో నీ గుండె దాహాన్ని వ్యక్తం చేస్తున్నవి. నీవు అనుకుంటున్నావు కదూ, బాబా నన్నెవరూ అర్థం చేసుకోలేకపోతున్నారు, చిన్నప్పటి నుంచి నా జీవితమే ఒక నష్టంగా ఉంది, నన్ను అందరూ హేళన చేస్తున్నారు, అపహేళన చేస్తున్నారు, నిందలు మోపుతున్నారు, నన్ను నమ్మిన వాళ్ళు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు, నేను నమ్మిన వాళ్ళే నాకు దూరం అయ్యారు. ఈ బాధలు ఎప్పుడు కూడా నీ భాషలో పలుకుతూనే ఉన్నాయి. కానీ నీవు మౌనంగా ఉన్నా నీ గుండె మాటలు నేను వింటున్నాను. నువ్వు నష్ట జాతకుడివి కాదు. ఈ లోకానికి రావడం నీ తప్పు అసలే కాదు. కానీ ఈ లోకానికి తలవంచకుండా నిలబడి పోరాడడం నీ సాహసమని గుర్తుపెట్టుకో. నీ చుట్టూ హేళనలుండొచ్చు, అపహాస్యాలుండొచ్చు, కానీ నీ అంతరాత్మలో నేనున్నాను. ఎవరు నిన్ను నమ్మకపోయినా నీవు నిన్ను నమ్ము. నీపై నీవు నిజంగా నమ్మకముంచు. ఎవరు నీకు అండగా లేకపోయినా నేను నీ వెనక నిలబడి ఉన్నానని గుర్తుపెట్టుకో. నన్ను ఒక్కసారి పిలువు. ఎంత నిశ్శబ్దంగా నన్ను పిలిచినా నేను వినగలను. ఎంత బలహీనంగా అడిగినా నేను కాపాడగలను. నీ మనసు మీదున్న వేదనను నేను తీస్తాను. నీ జీవితం మెల్లగా గాయాల నుంచి కోలుకుంటుంది. నువ్వు నన్ను నమ్మితే నువ్వు మరీ ముఖ్యమైన వాడివి. నీ ప్రయాణం ఇప్పటి వరకు కన్నీటితో సాగినా ఇకపై కాంతితో, ధైర్యంగా, ఆశతో నడుస్తుందని గుర్తుపెట్టుకో. ఈ సమాజం నేను ఒంటరిగా చూసినా ఈ బాబా మాత్రం నిన్ను సర్వాంతర్యామిగా చూసుకుంటాడు. నీవు బాధపడొద్దు, ఇవన్నీ తాత్కాలికమే. నీ వెనక బాబా ఉన్నాడు. నీ చేతిలో ఆశ ఉన్నది, నీ గుండెల్లో విశ్వాసం మిగిలి ఉన్నది. ఇవే నీకు మళ్ళీ వెలుగులుగా తెచ్చే బీజాలవుతాయి. నన్ను ఒకసారి పిలువు. నీ బాధ నా భుజాల మీద పెట్టు. ఓం సాయినాథాయ నమః అన్నదానికే చాలు, మిగిలినది నేను చూసుకుంటాను కదా. నువ్వు ఎప్పుడు కూడా నన్ను చూస్తూ ఇలా అడుగుతున్నావు, బాబా నేను ఇలా ఎందుకు పుట్టాను? నన్ను ఎందుకు అందరూ నిందిస్తున్నారు? ఎందుకు నేను నష్ట జాతకురాలిని అయ్యాను?
తల్లి, నిన్ను చూస్తే నేను మౌనంగా ఉండలేను. నీ కన్నీటి వెనుక ఉన్న గాథను వినకుండా అసలు ఉండలేను. నిన్ను అందరూ దూషించారు. నీ కాలు మంచిది కాదని వేలెత్తి చూపించారు. నువ్వు అడుగుపెట్టిన చోట దరిద్రం అంటూ నిన్ను గౌరవించలేదు. ఇరుగు పొరుగు వారు నవ్వారు. తల్లిదండ్రులు సైతం భర్త ఉంటేనే వీళ్ళు బ్రతుకుతారు అని చెప్పారని నీవు ఏడుస్తున్నావు కదూ. నీ బిడ్డలు తప్ప నీకు ఏమీ లేనట్లుంది కదూ. అయితే నువ్వు తప్పకుండా ఈ బాబా చెప్పినటువంటి మాటలు శ్రద్ధగా వినాలి. అమ్మా, నీవు పుట్టిన దానికి నీవు తప్పు కాదు. తల్లిగా మారినప్పుడు నీవే ఆ కుటుంబానికి దేవతవి. నువ్వు తినకుండా పిల్లలకు తినిపించావు కదా. నువ్వు ఏడుస్తూ వంట చేశావు కదా. నువ్వు అవమానమైన నిలబడ్డావు కదా. నీవు బలహీనురాలివి అంతకన్నా కాదు. నీవు బలమైన వాడివి, బలమైన దానివి. నిన్ను చూసి నవ్వుతున్న వాళ్ళ కన్ను కింద ఒకరోజు నీకు ఆశ్చర్యంతో వాలుతుంది. నీవు అడిగింది ఆలస్యం కావచ్చు, కానీ నేను నీ చెంత తప్పకుండా ఉన్నాను. నువ్వు పిల్లల కోసం బ్రతుకుతున్నావని నాకు తెలుసు. అయితే వాళ్ళు నీ త్యాగాన్ని గుర్తిస్తారమ్మా. వాళ్ళు ఎదిగినప్పుడు నీ కన్నీటికి విలువ చూపించే రోజు తప్పకుండా వస్తుంది. ఈ రోజు నిన్ను తక్కువగా మాట్లాడే ప్రతి మాటకి రేపు నీ నిశ్శబ్దమే నీకు సమాధానం చెప్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అని అనుకున్నావు కదా, నీవు నా మందిరానికి రా తల్లి. నా చరణాల్లో ఒక్కసారి వాలిపో. నిన్ను ఎత్తి పట్టుకోవడం నా బాధ్యత. నీ భర్త ఏమీ చెప్పకపోయినా, నీ తల్లిదండ్రులు నీకు అండగా లేకపోయినా ఈ బాబా నీకు కొండంత బలం ఇస్తున్నాడు కదా. నీ బాధ నీవు పంచుకోలేకపోయినా నీ మౌనాన్ని నేను అర్థం చేసుకుంటాను. ఇవాల్టి నుంచి ఒక మాట చెప్తాను, శ్రద్ధగా ఆలకించు. నీవు బలమైన వాడివి, బలమైన దానివి. నీవు తల వంచిన వారు కాదు, తలెత్తే బలమైన జీవానివని గుర్తుపెట్టుకో. నీ బిడ్డల కోసం బ్రతుకుతున్నావంటే నీవు బాబాకు ఆపదమస్తకంగా విలువైనవని గుర్తుపెట్టుకో. ఇంకెన్ని కన్నీళ్లు వద్దు. నన్ను ఒకసారి పిలువు, సాయి అని పిలిస్తే చాలు, నీ హృదయాన్ని నిండా భరోసా నింపుతాను కదా. నీవు తల వంచిన చోట బాబా నిలబడతాడని గుర్తుపెట్టుకో. నీవు దురదృష్టంగా భావించిన జీవితమే రేపటి మహిమకు సాయి మార్గం అవుతుందని గుర్తుపెట్టుకో. నీ కష్టమే నీ బలమవుతుందని గుర్తుపెట్టుకో. ఒక స్త్రీ శక్తికి సాయిబాబా అండగా ఉన్న ఈ కథను నువ్వు శ్రద్ధగా ఆలకించు. ఒకసారి షిరిడీకి శాంత అనే యువతి వచ్చింది. చూడగానే నాకు అర్థమైంది ఆమె హృదయం బాధతో నిండి ఉంది అని. చూపుల్లో ఆశ తగ్గిపోయింది, చేతుల్లో బలం లేదు, కానీ గుండెల్లో ఒక చిన్న చిరునవ్వు మిగిలి ఉంది. ఆమె బాగా ఏడ్చింది. ఆమె చెప్పిన మాటలు ఇవే. బాబా, నేను ఆడపిల్లగా పుట్టినందుకు నన్ను శపించేశారు కదూ. నన్ను ఇంట్లో పని మనిషిలా చూశారు. భర్త కొట్టాడు, అత్తవారు నవ్వారు, తల్లిదండ్రులు ఇది మా బాధ కాదు అన్నారు. నా బిడ్డలకైనా బ్రతకాలనిపిస్తుంది, కానీ నాకు బలం లేదు బాబా. ఆమె చెంత నేను కూర్చున్నాను. నుదుటిపై విభూతి వేసి చెప్పాను, నీవు బలహీనురాలివి కాదు శాంత, నీవు దేవతారూపమని. నీ శబ్దం లేకపోయినా నీ త్యాగం మాటలు చెప్తుంది. నీ కన్నీటి వెనక ఉన్న సహనం భవిష్యత్తును వెలిగిస్తుంది. ఆమె ఆశ్చర్యపోయింది. అమ్మాయిలుగా తల వంచి బ్రతకావాల్సిన అవసరం లేదని నేను చెప్పాను. తలెత్తి బ్రతికే ధైర్యం బాబా ఇచ్చే భరోసా వల్ల వస్తుందని చెప్పాను.
4 నెలల పాటు ప్రతి గురువారం పూజ చేసేది. విభూతిని తలపై పెట్టుకునేది. నాన్న మాటలు మళ్ళీ గుర్తుపెట్టుకునేది. బాబా ఉన్నాడు అన్నదే చాలు అని అనుకుంది. ఒక సంవత్సరంలోపే చిన్న టైలర్ షాప్ మొదలుపెట్టింది. తాను నిలదొక్కుకుంది. ఇప్పుడు తనలాంటి బాధలో ఉన్న అమ్మాయిలకు ఉచితంగా శ్రమిక శిక్షణ ఇస్తోంది. తన బిడ్డలు గర్వంగా నన్ను మా అమ్మనే పోషించింది అని అంటున్నారు. ఆమె ఒక్క వాక్యం చెప్తుంది ప్రతిసారి, నా కష్టమే నా బలం అయింది బాబా ఆశీర్వాదంతోనే అని. ఈ కథ నీవే కావచ్చు, నీ బలం నీలో కూడా ఉంది కదా. ఇవాల్టి కన్నీరు రేపటి ఓ నవ్వుకి మార్గం వేసే దారిలా ఉంటుందమ్మా. నీవు స్త్రీవి అనగా నీలో త్యాగముంది, శక్తి ఉంది, సహనముంది. నీ బాధలు నిన్ను తొలగించవు, నిన్ను నిర్మిస్తాయని గుర్తుపెట్టుకో. నన్ను నమ్ము, నీవు తల వంచకు. నీ కన్నీటి వెనక బలముంది, అదే బాబా ఉన్నాడనే భరోసా. నేను చెప్తున్నటువంటి సందేశాన్ని శ్రద్ధగా ఆలకిస్తున్నావని నేను అనుకుంటున్నాను. నువ్వు ఎప్పుడు కూడా తల వంచకు. నీవు దేవతవి. మగవారి దయ కోసం ఎప్పుడూ చూడవలసిన అవసరమే లేదు. ఇది నీకు నేను సాయినాథుడు చెప్తున్న వాక్యం. బలంగా బ్రతకాలి అంటే మగవారి భరోసా అవసరం లేదు. భరోసా కావాల్సింది నీపై నీవు పెట్టుకునే నమ్మకం. నిన్ను నువ్వు నమ్మకపోతే ప్రపంచం నిన్ను ఎవరూ నమ్మరు. ఎవరో భర్త ఉన్నాడు, అబ్బాయి ఉన్నాడు, కొడుకు ఉన్నాడు కాబట్టే బ్రతుకుతున్నావన్న భావన తప్పు తల్లి. నీ జీవితం నిన్ను నువ్వు నిర్మించుకోగల సత్తా ఉన్నది కాబట్టి మగవారి ఆధారమే నీ శ్వాస అనే అపోహ నిన్ను బలహీనురాలిని చేస్తుంది. ఆడవారు అర్ధరాత్రి వేళ బిడ్డకు తినిపించడానికి మెలకువతో లేస్తారు. ప్రతి తల్లి తన పిల్లలను కడుపున పెట్టుకొని నవమాసాలు మోస్తుంది. ఆడవారు భర్త వదిలిపెట్టి వెళ్ళినా తల వంచరు. ఆడవారు కన్నీటి మధ్య నవ్వుతూ పిల్లలకు బలంగా నిలబడతారు. ఇంత శక్తి ఉన్నవాళ్ళు ఎందుకు మగవాడి నీడ కోసం బ్రతకాలి? ఎందుకు ఎవరి ఒప్పందాలపై ఆధారపడాలి? బహుశా నీవు వినిపించలేకపోయావు కదూ, కానీ బాబా చెప్పిన మాటలు ఇవే. నువ్వు పడిన ప్రతి అవమానం నిన్ను తయారు చేస్తుంది. నిన్ను ఎవరు అర్థం చేసుకోలేకపోయినా నేను నీకు అండగా ఉన్నాను కదూ. నీ జీవితాన్ని వెలిగించేది నీ ఆత్మవిశ్వాసం మాత్రమే. నీవు ఒక కుటుంబాన్ని నిలబెట్టగలవు. నీవు ఒక సామాజిక మార్పుకు మూలకారణం కావచ్చు. నీవు ఒకరిని బ్రతికించగలవు. నీవు దేవతవి తల్లి. దేవతలు కేవలం ఆలయంలో ఉండరు. ఓ తల్లి, ఓ భార్య, ఓ సోదరి, ఓ మహిళ రూపంలో ఉన్నారు. ఇవాళ నేను ఏం చెప్తున్నానంటే, ఎవరు ఒకరిపై ఆధారపడకూడదు. ఎవరి కాళ్ళ మీద వారు నిలబడాలి. ఎవరి అండదండలతో బ్రతుకుతున్నామన్న భావన మనలో ఏర్పడకూడదు. నీ తల నీ భర్త చేతికి కాదు, నీ నెత్తి మీదే ఉండాలి. నీ గౌరవం నీకు నువ్వే నిలబెట్టుకోవాలి. నీ బిడ్డలకు మగవాడిలా బ్రతకమని కాదు, మగవాడిని మించిపోయేలా బ్రతకాలనిపించేలా నీవు ఉదాహరణ కావాలి.
ఈ గురువారం నీ నుదుటపై విభూతి పెట్టుకో. తల వంచి కాదు, తలెత్తి బ్రతికే నిర్ణయం తీసుకో. నేను నీ సాయినాథుడు, నీ వెంటే ఉన్నానని గుర్తుపెట్టుకో. ఈ బాబా నీకు ఎల్లవేళలా తోడుంటాడని గుర్తుపెట్టుకో. నీవు ఎంతో కాలంగా కోరుకున్నది ఒక బంధం. నన్ను అర్థం చేసుకోవాలి బాబా, నన్ను గుర్తించాలి, నన్ను ప్రేమించాలని అనుకున్నావు కదూ. ఇప్పటి నుంచి నీ బంధంలో తప్పకుండా మార్పు వస్తుంది. ఇప్పటి నుంచి నిన్ను అవమానించిన మనసులు నీ విలువను తెలుసుకుంటారు. ఇప్పటి నుంచి నీవు కన్నీరు కార్చే రోజులు కాదు, చిరునవ్వులు పూయించే కాలం వస్తుందని గుర్తుపెట్టుకో. ఒక బంధం మనల్ని బాధ పెడితే మనం తప్పో లేదో అనిపిస్తుంది. కానీ నీవు తప్పు చేయలేదు కదా. నీవు కేవలం మానవత్వాన్ని చూపావు. నిన్ను విస్మరించిన బంధం తిరిగి నీ వెనక నడవడం చూస్తావు. ఈ ప్రపంచం ఆలస్యంగా అయినా నిజమైన మనసును తప్పకుండా గుర్తిస్తుంది. ఇప్పుడు ఒక్కసారి నా వైపు చూడు. బాబా చెప్తున్న మాట తప్పకుండా నీ చెవిన వేసుకో. నీవు ప్రేమించిన బంధం ఇప్పుడు నిన్ను అర్థం చేసుకుంటుంది. నీవు కన్నీరు పెట్టిన సంబంధమే నీ హృదయంలో పునరుజ్జీవనం పొందుతుంది. నమ్మకాన్ని కోల్పోవద్దు. నీ ఆశల్ని నేనే గౌరవిస్తాను. నీ ప్రేమను నిరాదరించిన వారు రేపటికి నిన్నే మర్చిపోలేరు. ఇప్పటి నుంచి నీ బంధం నీ ఆనందానికి మార్గమవుతుంది. కారణం, బాబా నీతో ఉన్నాడు. నీ ప్రేమను తాకినవాడు ప్రపంచాన్ని మార్చగలడు. తప్పకుండా బంధాలన్నీ మారుతాయి. బాబా ఉంటే ప్రేమ తప్పకుండా మిగులుతుందని గుర్తుపెట్టుకో. సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని నేను నీకు మాటిచ్చి ఇక సెలవు తీసుకుంటున్నాను. చూశారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం. ఈరోజు బాబాగారి మాటలు మీ హృదయాన్ని తాకాయని అనుకుంటున్నాను. ఈ స్పీచ్ వినగానే మీకు ఏమైనా భరోసా కలిగిందా? మీ కన్నిటికి ఒక శాంతి దొరికిందా? లేదంటే కనీసం ఒక చిన్న వెలుగైనా మీకు కనిపించిందా? ఈ సందేశం విన్న తర్వాత మీ మనసులో ఏదైనా కానీ ఒక భావన కలిగింటే తప్పకుండా నిజాయితీగా కామెంట్ అయితే రాయండి. మీరు రాసిన ఒక్క మాట తప్పకుండా ఒక ధైర్యాన్ని ఇస్తుందన్నమాట. మీరు ఇచ్చే ఒక చిన్న కామెంట్ ఈ బాబా సందేశాన్ని ఇంకెందరో భక్తులకు తప్పకుండా చేరుతుంది. అలాగే మీకు ఎలాంటి సమస్యలు, బాధలు, కష్టాలున్నా నాకు కామెంట్ అయితే రాయండి. Sai Pilupu channel ద్వారా వచ్చినటువంటి ఈ సందేశం మీ మనసుకు తాకింది అని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.